Hi guys, welcome to my channel. ఈరోజు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా చికెన్ అయితే క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత సాల్టు, కారం వేసుకోవాలి టూ స్పూన్స్. స్పైసీ కావాలంటే ఇంకా హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. పసుపు స్పూను, గరం మసాలా వన్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దాల్చి దాల్చిన చెక్క రెండు, యాలకులు ఒక నాలుగు, ఒక నాలుగు లవంగాలు, సాజీరా, నెయ్యి ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బిర్యానీ ఆకు కూడా ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. బిర్యానీలో వేసుకోవడానికి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ అయితే వేసుకుందాం.
ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం బ్రౌన్ ఇలా అయితే ఫ్రై చేసుకున్నాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. స్టార్ట్. హాఫ్ అన్ అవర్ అయితే ఈ చికెన్ అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే కొన్ని ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకొని ఈ చికెన్ అయితే కొద్దిసేపు ఉడకనిద్దాం. మరొక వైపు ఈ గిన్నెలో బాస్మతి రైస్ ఉడకడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర, ఈ బిర్యానీ ఆకు, ఈ బిర్యానీ ఐటమ్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఈ ఎసరు ఉడికేదాకా ఉంచుకుందాం. చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇదైతే ఎసరు ఇంకా ఉడకలేదు. ఎసరు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బాస్మతి రైస్ అయితే పోసుకుందాం. ఈ బాస్మతి రైస్ బియ్యం అయితే పోసుకొని బాస్మతి రైసు బియ్యం పోసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా ఉంచుకుందాం. చికెన్ అయితే సగం ఉడికిపోయింది. రైస్ ఉడికే ఉడికిన తర్వాత ఇందులో అయితే వేసుకుందాం అన్నాన్ని. అన్నం అయితే సగం వరకు ఉడికేసింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడైతే ఈ సగం ఉడికిన అన్నాన్ని ఇందులో అయితే వేసుకుందాం. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని అయితే ఇలా వేసుకొని ఈ ఆనియన్ అయితే ఇలా చల్లుకుందాం. తర్వాత ఈ సగం అన్నం కూడా ఇలా వేసుకుందాం. ఈ వాటర్ లేకుండా అన్నం అయితే మొత్తం ఇలా వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గనిద్దాం.
ఉగ్ర నెక్లెస్
అన్నం అయితే ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్ అయితే ఇలా చల్లుకొని
కమలాగదు.
ఈ కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇలా బిర్యానీ చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.